నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
తెలంగాణ రాష్ట్రంలో సెన్సేషనల్ ఒక టాపిక్ నడుస్తూ ఉంది, హైడ్రా హైడ్రా హైడ్రా. అసలు ఏంటి ఈ హైడ్రా వల్ల లాభాలు ఎంత, అసలు హైడ్రా అంటే ఏంటి, నష్టం ఎంత, దానివల్ల రాబోయే కాలంలో ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా? అసలు ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరికి హైడ్రా ద్వారా అంటే ఉన్నోడికి ఒక న్యాయమే, లేనోడికి ఒక న్యాయమే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక మెసేజ్ ఇస్తున్నారా? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఈ హైడ్రాను అమలు చేస్తూ ఒక ప్రతిపాదన తెచ్చాడు. భగవద్గీతతో పోల్చారు. నాకు భగవద్గీతే ఆదర్శం ఈ హైడ్రాను అమలు చేస్తున్నందుకని చెప్పేసి ప్రసంగించారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
స్పష్టంగా చెప్తాను, నాకు హైదరాబాదు అనుబంధం భాగ్యనగరం, సకల జనులకి సౌభాగ్యాన్ని ఇచ్చినటువంటి నగరం ఈ భాగ్యనగరం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు బతికితే హైదరాబాదులో బతకాలన్న స్థితికి నేడు హైదరాబాదు మహానగరం మన భాగ్యనగరం వచ్చింది. అయితే ఈ భాగ్యనగరానికి పట్టినటువంటి చీడ పేడ పురుగులు చాలా ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటోళ్ళు రాజకీయ నాయకులు, రెండో వాళ్ళు పారిశ్రామికవేత్తలు, మూడో వాళ్ళు రియాల్టర్లు. వీళ్ళందరూ కలిసి భాగ్యనగరాన్ని, ఒకప్పుడు దీన్ని ఈ సౌభాగ్య నగరాన్ని సరస్సుల నగరం అనేవాళ్ళు, లేక్ సిటీ అంటారు ఇంగ్లీష్లో. అంటే మన స్వభాషను మర్చిపోయి, మన మాతృభాష మన అమ్మ భాషను మర్చిపోయి ఇంగ్లీష్లో మాట్లాడితే ఏదో గొప్ప వ్యక్తులు అన్నట్టు, అపర మేధావులు అన్నట్టు బిల్డప్లు ఇచ్చినటువంటి బిల్డప్ బాబాయిలందరికీ నేను చెప్పేది ఏంటంటే, అన్ని పొలిటికల్ పార్టీలకి చెప్తుండా, అరే బిడ్డల్లారా, గుండె మీద చెయ్యేసుకోండి, గాలి పీల్చుకోండి. ఇవాళ గాలి కలుషితమైపోయింది, నేల కలుషితమైపోయింది, తాగునీటి సరస్సులు కలుషితమైపోయింది. గొప్ప నగరంగా ఉన్నటువంటి సరస్సుల నగరంగా, లేక్ సిటీగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరము 20 ఏళ్ల క్రితం ఏ విధంగా ఉన్నది, ఈరోజు ఎలా ఉన్నది అని ఒక ప్రశ్న మనం వేసుకుంటే, ఒక చరిత్ర ప్రకారం 5200 చెరువులు ఉన్నటువంటి హైదరాబాదు మహానగరము నేడు 75 చెరువులకు కుచించుకుని పోయింది. 5200 చెరువులు ఎక్కడా, ఇక్కడ ఉన్నటువంటి 75 చెరువులు ఎక్కడ? ఏమైపోయినాయి ఈ చెరువులన్నీ? శాటిలైట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత నా కళ్ళ ముందు కూకట్పల్లిలో ఒక చెరువు ఉంది. మొత్తం నైట్ నైట్ బూట్ చేసి నిర్మాణాలు చేశారు. చాలా పెద్ద చెరువు, కూకట్పల్లి జూనియర్ కాలేజీ వెనక పక్క ఉంటుంది. ఆ చెరువుని వెనక పక్క బూడ్చుకుంటా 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 వచ్చి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వెలిసినాయి. దీనికన్నిటికీ కారణం అన్ని రకాల రాజకీయ పార్టీ నాయకులు. చెరువులు పూడ్చటం వల్ల వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు చెరువుల్లోకి ప్రవహిస్తాయి. అక్కడ భూగర్భ జలాలు బరగతాయి, పాడి పంటలు పండుతాయి. చెరువు పూడ్చటం వల్ల నష్టం ఎవరికి? కాలనీలు మునిగిపోయినాయి అని కెమెరాలు పెట్టి వేసేటటువంటి మీడియా ప్రతినిధులు అందరూ కూడా సామాన్య ప్రజలందరూ వీటినన్నిటినీ తొలగించాల్సి ఉంది. దీనికంతటికీ కర్త కర్మ క్రియ ఎవరు అంటే బ్యూరోక్రాట్లు. వాళ్ళ అవినీతి వటవృక్షంలాగా పెరిగిపోయి సమాజం ఏమైపోతే నాకెందుకు, తర్వాత బయోడైవర్సిటీ ఏమైపోతే నాకెందుకని లంచాలు మేసి అన్ని శాఖల అధికారులు పర్మిషన్లు ఇచ్చిన మాట వాస్తవం. ముందు ఈ భోషడీకేల్ని పర్మిషన్లు ఇచ్చినటువంటి ఎదవల్ని అరెస్ట్ చేయాల. ఎవరైతే బ్యూరోక్రాట్లు ఆడ చెరువు ఉండే సంగతి ఇరిగేషన్ అధికారులకు తెలియదా? దాంట్లో నిర్మాణాలు చేసింది స్థానికంగా ఉన్న కార్పొరేటర్కి తెలియదా? స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేకి తెలియదా? దీంట్లో తిలాపాపం తలా తిడుకురని రాజకీయ నాయకులు బ్యూరోక్రాట్లు కలిసి ఆడిన విధ్వంసమే హైదరాబాదు. ఇప్పుడు బాగా వేడెక్కిపోతుంది. డిసెంబరు జనవరి నెలలో గజగజ గజగజ వణికే హైదరాబాదు చొక్కాలు ఓడదీసి బాగా వణుకుంటున్నారు. ఈ విధ్వంసానికి కారకులు ఎవరంటే, ఒకప్పుడు ప్రగతి నగర్లో ఒక చెరువు ఉండేది, తెల్లంగా నీళ్లుండి దోచిళ్లతో తాగేటటువంటి నేను స్వయంగా అక్కడ అటువంటి చెరువులు నడిగర్భంలో రోడ్డేసేసి, చెరువు నడిగర్భంలో రోడ్డేసి ప్రగతి నగర్ ఒకవైపు ఉంటుంది, దాని కింద 3 చెరువులు ఉంటాయి. దాని కింద 3 చెరువులు ఉంటాయి షణ్ముఖ్. ఇవన్నీ గొలుసు కట్టు చెరువులు అంటారు. ఈ గొలుసు కట్టు రాజకీయ నాయకులు, గొలుసు కట్టు చెరువుల్ని మింగింది గొలుసు కట్టు రాజకీయ నాయకులు. 10 ఏళ్ల పాటు ఇప్పుడు మనం చేసుకోవాల్సింది 94 నుంచి 2004 మధ్యలో, 2004 నుంచి 2014 కాలం, 2014 2024 కాలం, ఈ 30 సంవత్సరాల క్రితం బయోడేటా తీసి శాటిలైట్ని రంగంలో దింపి వీటన్నిటినీ పరిరక్షించాల్సినటువంటి పాలకులే పాపాత్ములయ్యి చెరువులన్నిటినీ మొత్తం నాశనం చేసేస్తే వీటి మీద రాజకీయ రగడ ఎందుకు అని నేను అంటుండా. ఈరోజు హైడ్రా వచ్చింది, ఒక మంచి ఆఫీసర్ వచ్చారు, ఒక పనిని ఆరంభించారు. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతస్తులై అన్నారు. ఒక పనిని ఆరంభించారు, ఒక డైనమిక్ బతకనిస్తారా ఈ రాజకీయ నాయకులు, ఈ పారిశ్రామికవేత్తలు? వీళ్ళందరూ బతకనిస్తారా? రియల్ ఎస్టేట్లో చాలా భద్రంగా ఉండాలి. రంగనాథ్ మీద వేల కళ్ళులు మాఫియా ఎంటర్ అయిపోయి రంగనాథ్ ప్రాణాలకే ప్రమాదంగా ఉన్నటువంటి పరిస్థితి నేటి దుస్థితి. ఆయనేమో సిన్సియర్గా ఉండడు, ఒక భారతీయుల్లాగా పనిచేస్తూ ఉంటే ఈ రాజకీయాలు కొంతమంది చేరి వాడిది గోలగొట్టు, గీడిది గోలగొట్టు, ఇది కాదు. హైదరాబాద్లో మీరు బాగా తీసుకోండి, బతుకమ్మ కుంట, చెరువు కుంట అంటే అది చెరువు ఉన్నట్టే ఊరి పేర్లు. బాగ్ అనే పదం విన్నావా నువ్వా? బాగ్ లింగంపల్లి అంటే తోటలు, పండ్ల తోటలు ఉండేదాన్ని బాగ్, పూల తోటలు పండ్ల తోటలు అంటే బాగ్. నువ్వు పేర్లన్నీ చదవండి. ఒకవైపు హైదరాబాదులో ఉన్నటువంటి పూల్ బాగ్, అర్థమైందా, పురాణా పూల్, ఇట్లా పేర్లన్నీ చదవండి. ఆ చదివినప్పుడు మనకు అర్థమవుతుంది.
కుంట అనే పేరు ఉంటే ఆడ ఖచ్చితంగా కుంట ఉంటుంది, నీటి కుంట అనేది ఏర్పడుతుంది. అట్లా హైదరాబాదులో ఉన్నటువంటి చెరువులన్నిటినీ సర్వనాశనం చేశారు, ఇంక్లూడింగ్ హుసేన్ సాగర్తో సహా. హుసేన్ సాగర్ కూడా కబ్జాలకు ఒకప్పుడు మంచినీళ్ళ కోసం నిర్మించిన హుసేన్ సాగర్ కాస్త ఏమైంది? వ్యర్థ జలాలుగా అయిపోయింది. ఒకవైపు మనుషుల వ్యర్థాలు, పారిశ్రామిక వ్యర్థాలు, ఈ రెండు పారిశ్రామిక విప్లవం ఫలితంగా పారిశ్రామిక వ్యర్థాలు చెరువుల్లో చేరుతుంది. మనుషులు తన ఆవాసాల కోసం పుట్టడం, మనుషుల వ్యర్థాలు కూడా చెరువులకు చేరుతుంది. అంటే ఇక్కడ అందరూ కలిసి చేసినటువంటి నేరము ప్రకృతిని ఇవాళ వైనాడులో వరదలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? ప్రకృతిని నాశనం చేయటం వల్ల వైనాడు విప్లవం చూశారు, వేల మంది చనిపోయినారు. ఈ హైదరాబాదు కూడా ఆ దుస్థితి అతి త్వరలో ఉంది. ఇవాళ చిన్న వర్షం పడ్డా కూడా నీళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక జలమయమవుతాయి. చెరువులోనే కాలనీలు కడితే చెరువులు కాలనీలు మునక్క ఏమవుతాయి? వీటన్నిటినీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం. సరూర్ నగర్ చెరువు చాలా పెద్ద చెరువు షణ్ముఖు, సరూర్ నగర్దే. అంటే మనుషులు ఈరోజు గండిపేట మంచినీటి సరస్సు, హైదరాబాద్ సిటీకి మంచినీళ్ళు అందించినటువంటి మోక్షగుండం విశ్వేశ్వర లాంటి ఇంజనీర్లు రూపశిల్పులు కట్టినటువంటి చెరువులు హైదరాబాద్కి హిమాయత్ సాగరు, గండిపేట లాంటి చెరువులు క్యాచ్మెంట్ ఏరియాలో ఫుల్ ట్యాంక్ లెవెల్, FTL అంటే ఏం లేదు, చెరువు పూర్తి. తర్వాత బఫర్ జోన్ అంటే ఏం లేదు, వర్షాలు అధికంగా పడినప్పుడు ఇంకొంచెం పైకి వస్తాయి అన్నమాట. అక్కడ ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు. అటువంటి బఫర్ జోన్లోనూ ఫుల్ ట్యాంక్ లెవెల్లోనూ అందరు అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఫామ్ హౌస్ల ముసుగులోనూ యూనివర్సిటీల ముసుగులోనూ చెరువులను కబ్జా చేసి కట్టేసింది కూడా కాక మళ్ళీ సొల్లు పురాణాలు వినిపిస్తుంటే ఎవరు వినాలా? కాబట్టి నేటి ముఖ్యమంత్రి అయినా రేవంత్ రెడ్డి ఆ సీటు ఉంటే ఉంటుంది, ఊడితే ఓడద్దు. రేవంత్ రెడ్డి మొత్తం ప్రక్షాళన చేయి. నేనంట ఒక ట్రాఫిక్ సిగ్నల్ ఉంది. హైదరాబాదు మహానగరము దేంట్లో ఉంటుంది? సీసీ కెమెరాల జోన్లో మానిటరింగ్ కంట్రోల్ ఉంది కదా. ప్రతి చెరువు మీద 360 డయామీటర్ సీసీ కెమెరా పెట్టండి. ఏ ఏ గబ్బు నా కొడుకు కబ్జాలు చేస్తుండే ఒక మానిటరింగ్ కంట్రోల్ రూమ్ పెట్టండి. చెరువులన్నిటి మీద సెంటర్లో ఒక టవర్ కట్టేసి ఆ టవర్ని ఏం చేయాలా? సీసీ కెమెరా పెట్టాలి 360 డయామీటర్లతోటే. ఇప్పుడు traffic control, command control room లాగానే చెరువుల్లో ఒక టవర్ కట్టేసి ఆ టవర్ని ఏం చేయాలా? ఒక కమాండ్ కంట్రోల్ రూము. చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, FT level వరకే ఒక రాళ్ళు లాంటి ఒక నిర్మాణం చేసి పెట్టాలి. ఎంత పెద్ద పెద్ద రాళ్ళు, సాలిడ్ రాక్ లాంటివి పెట్టేసి చెరువు FT level ముందు రాళ్ళు బాతాల సర్వే చేసి, తర్వాత ఇంకోటి ఏం చేయాలా? బఫర్ జోను, బఫర్ జోను కూడా రాళ్ళు బాతాల. బాతి ఇది టెక్నాలజీ వాడుకోవచ్చు, శాటిలైట్ టెక్నాలజీని వాడుకొని చెరువులు ఎంత విస్తీర్ణంలో నిర్బద్ధంగా కొట్టి పారేయాల.
అయితే బీటెక్ చదువుకున్నోళ్ళు, ఎంటెక్ చదువుకున్నోళ్ళు, ఎఫ్సిఏ చదువుకున్న పుడింగులు ఏ ఆ కాగితాలు చదువుకోరా? ఎఫ్టీ లెవెల్ అంటే ఏంది, బఫర్ జోన్ అంటే ఏంది, కాగితాలు చూసుకోను కదా ఇల్లు కొనుక్కుండేదా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వేమో సాఫ్ట్వేర్ ఉద్యోగంగా ఉండవు, మిడిల్ క్లాస్ ఎంపాయి 20 ఏళ్ల సంపాదన పెట్టి నువ్వు ఇల్లు ఎక్కడ కొంటుంటావు? నీకు సోయి లేదా కొనేటప్పుడు? ఇక్కడ కొనకూడదని భారత రాజ్యాంగాన్ని చదవా, భారతీయ చట్టాల గురించి చదవా, ఇల్లు కొనుక్కోవటమేనా? అంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఒక సపరేట్ చెంచులగూడ జైల్లాగా హైడ్రా జైలు నిర్మాణం చేయాలి. ఈ అధికారులు ఎత్తి తప్పు చేసిన ప్రతి అధికారిని వాళ్ళకి పెన్షన్ ఇస్తుంటారు. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసేయాలి, వాళ్ళ పెన్షన్లు ఆపేసేయాలి. ఎవడెవడో సంతకాలు పెట్టిండు. బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఉడా అప్రూవల్ ఇవ్వాలంటే, ఒకప్పుడు జిహెచ్ఎంసీ అప్రూవల్ ఇచ్చింది, తర్వాత ఉడా అయింది, హెచ్ఎండి అయింది, ఇప్పుడు టెరా అంటున్నారు. వీటన్నిటిని ఏం చేయాలంటే వీళ్ళ అధికారులు ఎవరైతే పనిచేశారో వీళ్ళందరినీ అసలు భూమి మీద బతికే అర్హత లేదు వాళ్ళకి. ఈ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కనెక్షన్ ఎలా ఇచ్చారు అంటే అందరూ చేసిన తప్పులకి ఇవాళ హైదరాబాదు బలైతుంది. కాబట్టి హైదరాబాదులో ఉన్నటువంటి ఏ ఏ చెరువులు ఉన్నాయి 70 అట్లీస్ట్ నేను చెప్పాను కదా, 1994కి ఎన్ని చెరువులు ఉన్నాయి, దాన్ని ఆడ నుంచి తీసుకొని ఒక 30 ఏళ్ల డేటా బ్యాక్ బాబళ్ళ మొత్తాన్ని ప్రక్షాళన చేయాలని రేవంత్ రెడ్డికి నేను చేతులెత్తి దండం పెడుతున్నా. ముఖ్యమంత్రి ఉద్యోగం ఉన్నా ఒకటే ఊన్నా ఒకటే. రేవంత్ రెడ్డి గారు దయచేసి హైదరాబాద్ యొక్క చెరువులను కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి. అదేవిధంగా మూసీ నది ఉంది. మూసీ నది మీకు సింపుల్గా నిజాం నవాబు కాలంలో మనం హైకోర్టుకు పోయేటప్పుడు చూడండి, కాంపౌండ్ వాళ్ళు కట్టారు. నదిలోకి ఎట్ట దోసి కట్టారు ఇళ్ళు. మూసీ నది హద్దులు ఏర్పరిచాడు నిజాం నవాబు ఉన్నప్పుడు. కాంపౌండ్ వాళ్ళు ఉంటాయి చూడు, ఏదైతే ఉందో మూసీ నదిలో స్ట్రక్చర్ ఏదైతే మీకు మనకి చాదరగట్ట కాడికి పోతే మొత్తం సగం నదిలోకి ఏమొచ్చినాయి, ఇల్లు కట్టేశారు. అంటే అక్కడ ఇల్లు నిర్మించుకున్నది పేదలు, నిరుపేదలు. వాళ్ళకి ఏం చేసినట్టే డబల్ బెడ్రూమ్ స్కీమ్ ఉంది, వాళ్ళకి ఏదో విధంగా కాలనీలు కట్టించేసి వాళ్ళందరికీ ఆ ఇళ్లలో పెట్టేసి మొత్తం మూసీ నది ఎక్కడైతే పుట్టిందో అక్కడ దాకా ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత, ప్రొటెక్షన్ వాళ్ళు కట్టాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వం ఉంది. అందువల్ల ఏంటంటే ఈ చెయ్య పేదల్ని కదిలించొద్దు. పేదల్ని జోలికి ఏంటంటే వాళ్ళకి ఒక ఇల్లు చూపించండి, వాళ్ళు నిరుపేదలు. ఈ పారిశ్రామిక నాగార్జున లాంటి ఎదవల్ని వాడు బ్యాంకుల్ని మోసం చేసిన కరప్టెడ్, వాడు పెద్ద పుడింగిలాగా మాట్లాడతాడు. నాగార్జున 250 కోట్లు మోసం చేసింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని. చెరువులు ఎట్టగడతారు, N Convention సెంటర్ కూల్చడంలో తప్పు లేదు. సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈ కూల్చివేతల్ని అంగీకరిస్తున్నారు. రాజకీయ నాయకులు, రియలెక్టర్లు, బ్యూరోక్రాట్లు నొప్పి ఉంది. దొంగలకు తప్ప ఎవరికి బాధ లేదు, సామాన్యులు కూల్చమంటారు. కానీ పేద ప్రజలు కొంతమంది ఉన్నారు, నిరుపేదలు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలంటే ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కొల్లూరు కాడ కట్టుండ్రు, అక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఇచ్చేసేయండి. లేదు కొన్ని అప్పుడు రాజీవ్ గృహపకాల కింద కొన్ని ఇళ్ళు కట్టున్నారు, ఎక్కడ హిమాయత్ నగర్ దాటిన తర్వాత వాళ్ళకి అక్కడ transportation, water facility, current availability ఇచ్చేసి బాబు ఇక్కడ ఇల్లు ఉంది, ప్రభుత్వం కూడా పేదలకి ఇల్లు కేటాయింపులు చేసేసి మొత్తం ఈ వాట ఇప్పుడు దీన్ని చట్టబద్ధత కల్పించాలి. ఇప్పుడు జీవో నెంబర్ 99, ఈ జీవో నెంబర్ 99 ఫలితంగా ఏమవుతుందంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో చేస్తున్నారు. దీన్ని ఏం చేయాలంటే అసెంబ్లీలో పెట్టి చట్టం చేయాలి. అసెంబ్లీలో చర్చకి పెట్టి చట్టం పెట్టి అటానమస్ యూనివర్సిటీలు ఎలాగిస్తారో ఒక అటానమస్ బాడీ, ప్రభుత్వానికి సంబంధం లేకుండా అటానమస్ బాడీ పెట్టేసి చట్టబద్ధత కల్పించాలి. ఇమ్మీడియట్గా బిల్ రేవంత్ రెడ్డి గారు కాన్స్టిట్యూషన్ అనేది అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో చట్టం తయారు చేసి ఆ చట్టాన్ని ఒక పవర్ఫుల్ చట్టంగా మనం పెట్టాలి. ఇప్పుడు ఏసీబీ ఉంది నాన్న, ఏసీబీ ఏంది? అంటే ఎగ్జిక్యూటివ్ బాడీతోనే, గవర్నమెంట్ ఆర్డర్తోనే ఏసీబీ ఫామ్ అయింది. ఏసీబీ ఎవరు తయారు చేశారు? యాంటీ కరప్షన్ బ్యూరోని దామోదరం సంజీవయ్య గారని మా కర్నూలు ఆయన, పెదపాడు గ్రామం కర్నూలు పక్కనే, ఆయన తయారు చేశాడు. ఏసీబీ ఆయన మస్తిష్కంలో పుట్టింది అవినీతిని ప్రక్షాళన చేయడానికి. విజిలెన్స్ ఎట్ట పుట్టింది? విజిలెన్స్ కమిషన్ ఏంది? అది కూడా ఎగ్జిక్యూటివ్ బాడీ. ఒక అటానమస్ అధికారాలు ఇచ్చి హైకోర్టు జడ్జికి ఉండే అధికారాలు ఇవ్వాలా, దానికి సపరేట్ కోర్టు పెట్టాలా, సపరేట్ జైలు పెట్టాలా, సపరేట్ కోర్టు వ్యవస్థ కూడా పెట్టాలా. జడ్జీలకి ఏం పని? స్టే ఎందుకు ఇస్తారు జడ్జీలు? ఎఫ్టీ లెవెల్లో కన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు స్టే ఇచ్చే అధికారం జడ్జీలకి ఏముంది? ప్రతిదానికి తగుదనమ్మా అంట వస్తారు జడ్జీలు. మంచి పనికి అడ్డపడాల్సిన అవసరం ఏముంది జడ్జీలకి? జడ్జీలు ఏం జడ్జిమెంట్ ఇవ్వాలా? తెలంగాణ హైకోర్టు జడ్జీలు చిత్తశుద్ధి ఉంటే, భారతదేశం మీద ప్రేమ ఉంటే, న్యాయ వ్యవస్థ మీద ప్రేమ ఉంటే నేను జడ్జీలు అడుగుతున్నా, ఎందుకు ఇస్తారు మీరు స్టే? జడ్జీలు చెప్పాల్సింది ఏంటంటే, బార్ కౌన్సిల్ తీర్మానం చేయాల్సింది ఏంటంటే, చెరువులు ఎవడు కబ్జా చేసినా నిర్బంధంగా కొట్టాల్సిన తీర్మానం ఇవ్వకుండా కొంతమంది జడ్జీలు స్టేలు ఇస్తారు. ఇది క్షమించరాని నేరం, భరతమాతకు చేసేటువంటి ద్రోహం జడ్జీలు చేసేది. చెరువుల్లో ఇల్లు కట్టి ఉంటే, చెరువులు కోల్చుతుంటే దానికి సహాయ సహకారాలు అందించాల్సింది పోయి జడ్జీలు స్టే ఎట్టిస్తారు? ఎట్టిస్తారు స్టేలు? ఏమని జడ్జిమెంట్ రావాలంటే చెరువుల్లో బఫర్ జోన్లో కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కానీ కన్స్ట్రక్షన్ ఉంటే నిర్ద్వందంగా తొలగించండి, అది లేకుండా ఉంటే స్టే ఇవ్వాలి. అడగండి ఇరిగేషన్ అధికారిని పిలిపించి, ఏమయ్యా ఈ కన్స్ట్రక్షను స్టే ఇచ్చే ముందు అడగండి ఇరిగేషన్ అధికారిని పిలిపించి, ఇది బఫర్ జోన్లో ఉందా లేకపోతే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉందా, మాకు డ్రాయింగ్ సబ్మిట్ చేయండి, ఒక అఫిడవిట్ ఇవ్వమని అడిగి అప్పుడు ఇవ్వాలి స్టే. వీళ్ళు జడ్జి పవర్ ఉంది కదా అని చెప్పి జడ్జిమెంట్లు ఈ చెట్టంటే పెడితేనా అడగకూడదా న్యాయమూర్తుల్లా? ఏమడగాల? ఇరిగేషన్ అధికారులను పిలిపించి, అయ్యా ఈ నిర్మాణము ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, మాకు ఒక అఫిడవిట్ రూపంలో డ్రాయింగ్ సబ్మిట్ చేయండి, అది ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉందని అధికారులు కానీ ఇస్తే నిర్మోహమాటంగా కూల్చేయండి అని ఆర్డర్ ఇవ్వాలి. స్టే ఇస్తారు. అందువల్ల రేవంత్ రెడ్డి చేసేటటువంటి ఈ ప్రక్రియకి ఏది ఏమైనా ముఖ్యమంత్రి పదవి ఉంటే ఉంటుంది, ఊడితే ఓడద్దు. రేవంత్ రెడ్డి గారు, మీరు వెనక్కి తగ్గొద్దు, సామాన్యులంతా నీ వైపే ఉన్నారు. కాబట్టి ఈ మాత్రం నదుల్లో కానీ నాలాలు కానీ చెరువులు కబ్జా చేసిన ప్రతి ఓడు భరతం పట్టాలని మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డిని అభినందిస్తూ, నేను మాత్రం దీనికి కట్టుబడి ఉండా, ఈ పని పరిపూర్ణంగా చెయ్యాలా, ఆపొద్దు. ముందు చట్టబద్ధత కల్పించండి హైడ్రాకి. అసెంబ్లీలో పెట్టి చర్చికి పెట్టి దాన్ని గవర్నర్ చేత ముద్ర వేయించి దానికి ఒక లీగల్ అసిస్టెన్స్ కల్పించండి, సపరేట్ జైళ్ళు పెట్టండి. ఈ తప్పు చేసిన అధికారులు కూడా సపరేట్ జైలు పెట్టండి, ఒక కోర్టు నిర్మాణం కూడా చేయండి. ఈ చెరువులు కబ్జాల మీద కేసులు విచారించడానికి ఒక ప్రత్యేక కోర్టు 3 మెంబర్ జడ్జితో హైకోర్టుకు లెటర్ పెడితే 3 మెంబర్ జడ్జి ఒక సపరేట్ బెంచ్ పెట్టండి. త్వరితగతిన విచారణ జరగతే త్వరితగతిన మనకు వస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం మునిగిపోయింది నాన్న, కొట్టుకోపోయింది, కాళేశ్వరం కుంగిపోయింది. దాని మీద ఏం చేశారు ఇప్పుడు కమిషన్ వేసిండు రేవంత్ రెడ్డి గారు. అధికారులందరూ వణకుతుండ్రగా. ఇప్పుడు హిమాయత్ సాగర్ ఎప్పుడు కట్టారు, గండిపేట ఎప్పుడు కట్టారు, సింగూరు ఎప్పుడు కట్టారు, కడియం ప్రాజెక్టు స్వతంత్రం పూర్వం కట్టారు 1948. నాగార్జున సాగర్ ఎప్పుడు కట్టారు, శ్రీశైలం ఎప్పుడు కట్టారు? ఆ ప్రాజెక్టులు కుంగిపోయిన కాంట్రాక్టులు డబ్బులు ఇచ్చిన కేసీఆర్ని కేటీఆర్ని ఇంకా బయట పెట్టడం రేవంత్ రెడ్డి తప్పు. లక్షల కోట్లు తెలంగాణ ప్రజల డబ్బు దోచేసినటువంటి దానికి పర్మిషన్ ఇచ్చేసి లక్షల డబ్బును లూటీ చేసినటువంటి మేఘా కృష్ణారెడ్డిని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ని కేటీఆర్ని ఇంకా బయట ఎందుకు పెట్టుండ్రు? అప్పుడు మంత్రిమండలి అందరూ తప్పు కాదు. ఎందుకు కుంగిపోయింది కాళేశ్వరం, ఎందుకు కుంగిపోయింది అన్నారం బ్యారేజ్, ఎందుకు పగిలిపోయింది? తర్వాత ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు మీరు ఒకటా? కాబట్టి తప్పు చేసిన ఎవరినైనా సరే శిక్షించాల్సినది భారత శిక్షా స్మృతి ప్రకారం. కొత్త చట్టాలు కూడా వచ్చినాయి కాబట్టి ఎగిరెగిరి పడుతుంది కేటీఆర్, చాలు నీ డ్రామాలు. అందుకే నువ్వు చేసింది కాళేశ్వరం పాపం ఊరకే బాదు కేసీఆర్ కుటుంబానికి. లక్షల కోట్లు కొట్టేసి తెలంగాణ ప్రజల డబ్బు కాళేశ్వరంలో మింగేసి ఇంకా వచ్చి మీడియా ముందు మాట్లాడతారు బావా బావ మద్దలిద్దరు. రేవంత్ రెడ్డికి ప్రజల మద్దతు ఉంది. బ్యూరోక్రాట్లు మద్దతు లేకపోయినా, రియల్ ఎస్టేట్ మద్దతు లేకపోయినా, రాజకీయ పార్టీల మద్దతు లేకపోయినా రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం 100% నిజమైన నిర్ణయం. దీనికి రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలా. అందుకే చెప్పాడు రేవంత్ రెడ్డి, నిన్న గీతా ఉపదేశం చేస్తా, శ్రీకృష్ణుడు చెప్పాడు, చుట్టూ చూసి కురుక్షేత్రంలో అస్త్రాలన్నీ కింద పడేస్తే అర్జునుడు ఏమని చెప్తాడు? జ్ఞానబోధ చేస్తాడు. ఆడ పుట్టింది గీతామృతం, మనకి భగవద్గీత అక్కడ పుట్టింది. ఆ 732 శ్లోకాలు అక్కడే పుట్టినాయి. ఏం చెప్పాడు? ధర్మం వైపు నిలబడు, సత్యం వైపు నిలబడు, అంతేగాని నా బావ, నా తమ్ముడు, నా చిన్నాయన, మా అన్న, మా తాత అనుకుంటే కుదరదరా, తప్పు ఎవడు చేసినా సరే శిక్షించాల్సిందే అని చెప్పి భగవద్గీత నుంచి మన పురాణ ఇతిహాస మహాభారతంలో పుట్టినటువంటి పంచమ వేదమైనటువంటి భగవద్గీత సాక్షిగా చెప్పాడు.
గీతాసారం చాలా గొప్పది, ప్రపంచానికి అవసరం. తప్పు చేసిన తప్పుడు కొడుకు ఎవరినైనా సరే శిక్షించాల్సిందే, ప్రజలను కాపాడాల్సిందే, పర్యావరణాన్ని పరిరక్షించబోతే భావితరాలకి భవిష్యత్తు ఉండదు షణ్ముఖు. అందువల్ల I salute to Revanth Reddy గారు, మీరు నిలబడండి మాట మీద, ఆ పని చేసుకుంటా పోండి. నేను చెప్పినట్టు దాన్ని చట్టబద్ధత చెయ్యండి, అసెంబ్లీలో చట్టం చేయండి, గవర్నర్ చేత ముద్ర అయిపోయింది, స్పెషల్ కోర్టు, కాన్స్టిట్యూషన్ కోర్టు ఏర్పాటు చేయండి, సపర్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయండి, సపర్ చేయలే జీవిత ఖైదు పడేటట్టు సెక్షన్లు పెట్టి చట్టం తయారు చేయమని చెప్పి పొయ్యాలన్న చెరువుల్లో భయపడే విధంగా చేయమని నేను రేవంత్ రెడ్డిని మనసా వాచ కర్మనా కోరుకుంటున్నాను షణ్ముఖు.